ప్రశ్న: ఒక తరగతిలోని మొత్తం 32 మంది విద్యార్థుల్లో 12 మంది బాలికలు కలరు. అయినా మొదటిది, తరగతిలోని బాలురు కామ బాలికల నిష్పత్తి ఎంత? రెండోది, బాలుర సంఖ్యకు మొత్తం విద్యార్థుల సంఖ్యకు గల నిష్పత్తి ఎంత? మూడోది, బాలికల సంఖ్యకు మొత్తం విద్యార్థుల సంఖ్యకు గల నిష్పత్తి ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో ఒక తరగతిలో మొత్తం 32 మంది విద్యార్థులు ఉన్నారు అని ఇచ్చారు. అంటే మొత్తం విద్యార్థుల సంఖ్య is equal to 32 అని రాద్దాము. Is equal to 32. అందులో 12 మంది బాలికలు కలరు అని ఇచ్చారు. బాలికల సంఖ్య is equal to 12. మరి బాలుర సంఖ్య ఏమవుతుంది? Is equal to మొత్తం విద్యార్థుల సంఖ్యలో నుంచి బాలికల సంఖ్యను తీసివేస్తే బాలుర సంఖ్య వస్తుంది. మొత్తం విద్యార్థుల సంఖ్య ఎంత? 32. 32 మైనస్ బాలికల సంఖ్య అంటే 12. 32 మైనస్ 12 అంటే దాని విలువ 20. ఇదేంటి? బాలుర సంఖ్య. ఇప్పుడు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? తరగతిలోని బాలురు కామ బాలికల నిష్పత్తి ఎంత అని అడిగారు. అంటే దాన్ని ఎలా రాయొచ్చు? బాలుర సంఖ్య is to బాలికల సంఖ్య అని రాయొచ్చు. Is equal to బాలుర సంఖ్య ఎంత? 20 is to బాలికల సంఖ్య 12. అంటే దీని అర్థం ఏంటి? 20/12. 4 12లో 3 సార్లు పోతుంది, 20లో 5 సార్లు పోతుంది. అంటే ఎంత వచ్చింది? 5/3 వచ్చింది. అంటే దాన్ని ఎలా రాయొచ్చు? 5:3గా రాయొచ్చు. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? బాలుర సంఖ్యకు మొత్తం విద్యార్థుల సంఖ్యకు గల నిష్పత్తి ఎంత అని అడిగారు. అంటే దీని అర్థం ఏంటి? బాలుర సంఖ్య is to మొత్తం విద్యార్థుల సంఖ్య. దాన్ని రాద్దాము.
Is equal to బాలుర సంఖ్య ఎంత? 20. 20 is to మొత్తం విద్యార్థుల సంఖ్య ఎంత? 32. అంటే దీన్ని ఎలా రాయొచ్చు? 20/32గా రాయొచ్చు. 4 20లో 5 సార్లు పోతుంది, 32లో 8 సార్లు పోతుంది. అంటే ఎంత వచ్చింది? 5/8. అంటే 5:8గా రాయొచ్చు. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? బాలికల సంఖ్యకు మొత్తం విద్యార్థుల సంఖ్యకు గల నిష్పత్తి ఎంత అని అడిగారు. అంటే దాన్ని ఎలా రాయొచ్చు? బాలికల సంఖ్య is to మొత్తం విద్యార్థుల సంఖ్య అని రాయొచ్చు. Is equal to బాలికల సంఖ్య అంటే 12, 12 is to మొత్తం విద్యార్థుల సంఖ్య అంటే ఎంత? 32. అంటే దీన్ని ఎలా రాయొచ్చు? 12/32గా రాయొచ్చు. 4 12లో 3 సార్లు పోతుంది, 32లో 8 సార్లు పోతుంది. అంటే ఎంత వచ్చింది? 3/8. అంటే 3:8. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.